ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకు మార్కెట్లో దొరికే టాప్ సిక్స్టీన్ చేపలు చూపించబోతున్నాను. నెంబర్ వన్ పులస. ఈ చేప తినాలంటే డబ్బుతో పాటు అదృష్టం కూడా ఉండాలి ఫ్రెండ్స్. అలా అని ఇది ఎప్పుడు పడితే అప్పుడు దొరికే చేప కాదు. కేవలం ఉభయ గోదావరి జిల్లాల్లో ఏడాదిలో రెండు నెలలు మాత్రమే దొరుకుతుంది. అది కూడా జూలై ఆగస్టు నెలల్లోనే. పుస్తులమ్మైనా పులుసు తినాలి అనేది సామెత. మరి అందుకు తగ్గట్టుగానే ఈ చేప రుచి కూడా ఉంటుంది. బెండకాయ కొత్తిమీర వేసి కట్టెల పొయ్యి మీద చింతపుల్లలతో మట్టి దాకలో పులుసు వండితే ఆ రుచే వేరు, వేరే లెవెల్లో ఉంటుంది. దీని రేట్ ఎంతో తెలుసా మీకు? డిమాండ్ను బట్టి ఒక కేజీ చేప వచ్చేసి పదివేల నుండి నలభై వేల రూపాయల రికార్డు ధర పలుకుతుంది. ఇది మీకు నరసాపురం, చించినాడ బ్రిడ్జ్, సిద్ధాంతం బ్రిడ్జ్ మరియు ధవళేశ్వరం బ్రిడ్జ్ ప్రాంతాల్లో మాత్రమే దొరుకుతుంది. నెంబర్ టూ బొచ్చ. దీన్ని కట్ల చేప అని కూడా అంటారు. విరివిగా దొరుకుతాయి, అయితే భారీగా కూడా పెరుగుతాయి. అయితే ఈ చేప కొనాలంటే కేజీ నుంచి నాలుగు కేజీల బరువున్న చేపలు మాత్రమే తీసుకోండి. టేస్ట్ బాగుంటుంది. పులుసు కానీ ఫ్రై కానీ చేసుకుంటే అబ్బా అనాల్సిందే. దీని రేటు నూట యాభై నుంచి రెండు వందల వరకు ఉంటుంది. నెంబర్ త్రీ శీలావతి. దీన్నే రవ్వ చేప అని కూడా పిలుస్తారు. మార్కెట్లో చాలా అధికంగా లభించే చేప ఇది. రుచి కూడా చాలా బాగుంటుంది. అయితే దీన్ని ఎక్కువగా పులుసు చేస్తూ ఉంటారు, ఫ్రై కూడా చేసుకోవచ్చు. రేట్ వచ్చేసి నూట యాభై రెండు వందల మధ్యలోనే ఉంటుంది. నెంబర్ ఫోర్ బంగారు తీగ. ఈ చేప చాలా రంగుల్లో కనిపిస్తుందండి. పొట్టభాగం ఎక్కువగా ఉంటుంది. ఈ పొట్టభాగంలో ఆడచేపలకు గుడ్ల శన, అలాగే మగ చేపల్లో చూసినట్లయితే కొవ్వు అనేది ఉంటుంది. అయితే టేస్ట్ అనేది ఆడచేపల కంటే మగ చేపల్లోనే అధికంగా ఉంటుంది. వంద రూపాయల నుంచి నూట యాభై లోపు దొరుకుతాయి. అయితే ఈ చేప పులుసుకు బాగుంటుంది. నెంబర్ ఫైవ్ చందువ. ఇది ఎర్ర చందువ అండి, రూప్చంద్ అని కూడా అంటారు. ఇది చెరువులు నదుల్లో దొరుకుతుంది. ఇది కాకుండా తెల్ల చందువ, నల్ల చందువ అని కూడా ఉంటాయి. అయితే ఈ రెండు సముద్ర చేపలు అన్నమాట. ఎర్ర చందువ టేస్ట్ బాగుంటుంది. అయితే ఈ చేపతో ఎక్కువగా ఇగురు చేస్తూ ఉంటారు. ఫ్రైకు కూడా బాగుంటుంది. పులుసు అంత బాగోదు. దీని ప్రైస్ వచ్చేసి రెండు వందల నుంచి మూడు వందల మధ్యలో ఉంటుంది. నెంబర్ సిక్స్ గడ్డి చేప. దీన్నే గడ్డి మోసు, గ్యాస్ కట్ అని కూడా పిలుస్తారు. ఇది మేతగా గడ్డి తినటం వల్ల దీన్ని గడ్డి చేప అని పిలుస్తారు. ముళ్ళులు తక్కువగా ఉంటాయి, పొడవుగా పెరుగుతుంది. పులుసుకైతే ఈ చేప ఎక్సలెంట్. రేటు నూట ఎనభై రెండు వందలు అలా ఉంటుంది. నెంబర్ సెవెన్ పండుగప్ప.
మంచినీరు మరియు ఉప్పు నీటిలో కూడా పెరిగే చేప ఇది. తక్కువగా దొరుకుతాయి. ఈ చేపలు ఇరవై కేజీల వరకు పెరుగుతాయండి. కాస్ట్లీ చేప, కేజీ ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే ఈ చేపలతో పచ్చళ్ళు ఎక్కువగా పడుతూ ఉంటారు. ముళ్ళు తక్కువగా ఉండటం ఒక కారణం అయితే అరుదుగా దొరకటం కూడా మరో కారణం. అలాగే పులుసు ఇగురు కూడా చాలా ఫేమస్ ఈ చేప. ఈ చేప బిర్యానీ అంటే గోదావరి జిల్లా ప్రజలు లొట్టలేసుకుంటూ తింటారండి. డిమాండ్ ఉన్న చేప, ఎక్కువ మంది ఇష్టపడతారు. నెంబర్ ఎయిట్ తుళ్ళు చేప. వీటిని మిల్క్ fish, పాల చేపలు అని కూడా అంటారు. ఉప్పు నీటిలో పెరిగే చేప అండి ఇది. చాలా రుచికరంగా కూడా ఉంటుంది. ఈ చేపతో పులుసు పెట్టుకుంటే అద్భుతం. ధర నాలుగు వందల యాభై ఐదు వందల మధ్యలో ఉంటుంది. నెంబర్ నైన్ కొర్రమేను. ఇది నల్లజాతి చేప. ఈ చేపలో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఖనిజాలు, విటమిన్లు కూడా అధికం. ముళ్ళులు ఉంటాయని చేపలు తినడానికి భయపడేవారు ఈ చేప ట్రై చేయండి. ముళ్ళులు తక్కువ, రుచి ఎక్కువ. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఈ చేపలు తింటే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. అలానే బరువు కూడా తగ్గుతారు. మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న చేప, అయితే తక్కువగా దొరుకుతాయి. ఈ చేప ఐదు వందల నుంచి ఎనిమిది వందల వరకు ధర పలుకుతుంది. ఈ చేపతో చేసిన ఇగురు చాలా బాగుంటుంది. నెంబర్ టెన్ వంజరం. ఇది సముద్ర చేప అండి. మధ్యలో మాత్రమే ముళ్ళు ఉంటుంది. ఫ్రైకి చాలా బాగుంటుంది. అలాగే ఇగురు కూడా పెట్టుకోవచ్చు. హోటల్స్లో ఎక్కువగా ఈ చేపనే వండుతూ ఉంటారు. కాస్ట్ వచ్చేసి ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు ఉంటుంది. మీరు వంజరం తినాలనుకుంటే కనుక కేజీ పైన ఉండే చేప మాత్రమే తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెంబర్ లెవెన్ సొరచేప. దీంతో సొరపిట్టు అని ఒక ప్రత్యేకమైన వంటకం వండుతారండి. చాలా బాగుంటుంది. ఇది కూడా సముద్ర చేపేనండి. చాలా రుచిగా ఉంటుంది. ఫ్రై కూడా చేసుకోవచ్చు, పులుసుగా కూడా బాగుంటుంది. ఐదు వందల నుంచి ఎనిమిది వందల వరకు రేటు ఉంటుంది. నెంబర్ ట్వెల్వ్ గొరక. వీటిని తెలాపియా, చైనా బుర్కా, జిలేబీ చేపలను కూడా పిలుస్తారు. పల్లెటూరుల్లో సైతం చాలా విరివిగా లభించే చేప ఇది. అయితే అత్యంత చౌక, ముళ్ళు తక్కువ ఉండే చేప అండి ఇది. ఒక కేజీ వరకు పెరుగుతాయి. పావు కేజీ పైన ఉన్న చేపలు తీసుకోండి, రుచిగా ఉంటాయి, పోషకాలు అధికం. కేజీ వంద రూపాయల్లోనే దొరుకుతాయి ఈ చేపలు. ఇగురు ఎక్కువగా పెడుతూ ఉంటారు. అలాగే పులుసు, ఫ్రై కూడా చేసుకోవచ్చు. నెంబర్ థర్టీన్ కానాగడతలు. తక్కువ రేటులో ఎక్కువ పోషకాలు ఉండే చేప ఏదైనా ఉందంటే అది ఈ కానాగడతలేనండి. ఒమేగా త్రీ పుష్కలంగా ఉండి బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, మెదడు చురుగ్గా పనిచేస్తుంది. అలాగే ఈ చేపను రుచి చూస్తే అస్సలు వదలలేరు. ఈ చేపను చేప పళంగా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. పైగా పోషకాలు కూడా పూర్తిగా అందుతాయి.
వీలైనప్పుడల్లా ట్రై చేస్తూ ఉండండి. దొరికితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ధర అందుబాటులోనే ఉంటుంది. కేజీ వంద నుంచి రెండు వందల లోపే ఉంటాయి. ఒక కేజీకి ఐదు లేక ఆరు చేపలు వస్తాయి. నెంబర్ ఫోర్టీన్ బొమ్మిడాలు. ఇవి ఎక్కువగా నీటి అడుగు భాగంలో నివసిస్తూ ఉంటాయి. బొమ్మిడాల పులుసు చాలా ఫేమస్. ఈ పేరు మీరు తరచూ వినే ఉంటారు. ఒక్కో బొమ్మిడాయి ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అమ్ముతారు. మామిడికాయ వేసి పులుసు పెడితే ఆ రుచి మీరు జన్మలో మర్చిపోలేరు. వెంటనే ట్రై చేయండి. నెంబర్ ఫిఫ్టీన్ పిత్తపరిగలు. చిన్న సైజు చేపలండి, యాభై నుంచి వంద గ్రాముల వరకు పెరుగుతాయి. పులుసైనా ఇగురైనా సూపర్గా ఉంటుంది. పులుసు ట్రై చేయండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కేజీ రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల లోపు ఉంటుంది కాస్ట్. నెంబర్ సిక్స్టీన్ నెత్తళ్ళు. ఇవి చాలా చిన్నగా ఉంటాయి. ఇగురు ఫ్రై చేసుకోవచ్చు, పులుసు కూడా అదిరిపోద్ది. వీటిని ముళ్ళుతో తింటేనే టేస్ట్ అనేది తెలుస్తుంది. కేజీ నాలుగు వందల రూపాయల వరకు ఉంటాయి ఈ చేపలు. హెల్త్కి చాలా మంచివి ఇవి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి.
టచ్ చేసావయ్యా, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు, ట్రై చేస్తా.